కురుక్షేత్రంలో 17వ రోజు జరిగిన యుద్ధం గురించి, అందున karnuni యుద్ధ ప్రయాణము గురించి, కర్ణశల్య సంవాదం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. శల్యుడు karnudiki సారథ్యం చేయటానికి అంగీకరించగానే దుర్యోధనుడు karnudito ఇలా అన్నాడు. karna, దేవేంద్రునికి మాతలిలాగా ఈ మద్రదేశరాజు శల్యుడు నీకు ఇక సారథ్యం చేస్తాడు. శ్రీకృష్ణుని కంటే చాలా గొప్ప సారథి ఇతడు. మాతలి గుర్రాలతో కట్టిన ఇంద్రుని రథం పగ్గాలను పట్టుకున్నట్లు శల్యుడు నేడు నీ రథ అశ్వాల పగ్గాలను పట్టుకుంటాడు. యోధుడివైన నీవు రథం మీద ఉండగా, శల్యుడు సారథిగా ఉండగా మీ శ్రేష్టమైన రథం యుద్ధంలో పాండవులను పరాజయం పాలు చేస్తుంది. మరునాడు ఉదయం యుద్ధం ప్రారంభం కాగా వేగశాలి అయిన శల్యునితో మళ్ళీ దుర్యోధనుడు ఇలా అన్నాడు. మద్రరాజా, యుద్ధంలో karnudi ఉత్తమ అశ్వాలను వశం చేసుకో. నీ రక్షణలో రాధేయుడు అర్జునుణ్ణి జయిస్తాడు. ఇలా చెప్పిన తర్వాత శల్యుడు రథాన్ని స్పృశించి అలాగే అన్నాడు. శల్యుడు సారథ్యానికి రాగానే karnudu ప్రసన్న చిత్తుడైనాడు. తర్వాత అతడితో, సూత, నా రథాన్ని త్వరగా సిద్ధం చేయి అని అన్నాడు. అప్పుడు శల్యుడు జయశీలమై గంధర్వ నగరంలాగా విశాలమై యథావిధిగా సిద్ధం చేయబడి మంగళకరమైన రథాన్ని చూపి, స్వామి మీకు జయం, రథం సిద్ధం అని శల్యుడు అన్నాడు. వేదవేత్త అయిన పురోహితుడు ముందుగా మంగళ కార్యాలు నిర్వర్తించగా రతిక శ్రేష్ఠుడైన karnudu రథాన్ని యథావిధిగా పూజించి దానికి ప్రదక్షిణం చేసి శ్రద్ధాపూర్వకంగా సూర్య ఉపస్థానం చేసి సమీపంలో ఉన్న శల్యునితో రథం ఎక్కమన్నాడు. దుర్జయము, విశాలము, శ్రేష్టము అయిన karnudi రథాన్ని మహా తేజస్వి అయిన శల్యుడు సింహం పర్వతం ఎక్కినట్లు ఎక్కాడు. శల్యుడు తన ఉత్తమ రథం ఎక్కటం చూసి karnudu మెరుపుతో కూడిన మేఘాన్ని సూర్యుని వలె అధిరోహించాడు. సూర్య అగ్నులతో సమాన తేజస్సు గల వారిద్దరూ ఒకే రథాన్ని ఎక్కి ఆకాశములో మేఘంపై ఉన్న సూర్య అగ్నుల వలె విరాజిల్లారు. తేజోవంతులలో సర్వ ఉత్తములైన ఆ వీరులు ఇద్దరు వంది మాగదులు స్తుతిస్తూ ఉండగా యజ్ఞంలో ఋత్విక్కులు సదస్యుల స్తుతులు పొందే ఇంద్ర అగ్నుల వలె శోభిల్లారు. శల్యుడు పగ్గాలు పట్టుకున్న రథం మీద ఉన్న karnudu ఘోరమైన ధనస్సును లాగుతూ పరివేషం గల సూర్యుని వలె ప్రకాశించాడు. రథం మీద ఎక్కి ఉన్న నరశ్రేష్ఠుడైన karnudu బాణాలు అనే కిరణాలతో మందర పర్వతం మీద ఉన్న భాస్కరుని వలె ఎంతో విలసిల్లాడు. రథం మీద ఉన్న karnudini చూసి దుర్యోధనుడు ఇలా అన్నాడు. karna, ఇంతకుముందు ద్రోణ భీష్ములు చేయని దుష్కర కార్యాన్ని యుద్ధభూమిలో విలుకాండ్రు అందరూ చూస్తుండగా నీవు చేసి చూపించు. మహారథులైన భీష్మ ద్రోణులు అర్జున భీములను తప్పక చంపుతారని నాకు మనసులో గట్టి నమ్మకం ఉండేది. మహాయుద్ధంలో వారు చేయని పనిని అపర దేవేంద్రులాగా నీవు చేయవలసినది. రాధేయ, ధర్మరాజును పట్టుకో, అర్జునుణ్ణి, భీముణ్ణి, నకుల సహదేవులను సంహరించు.
దుర్యోధనుడు karnuడితో ఇంకా ఇలా అన్నాడు. జయచ్చతే అస్తు భద్రం తే ప్రయాహి పురుషర్షభ పాండుపుత్రస్య సైన్యాన్ని కురు సర్వాన్ని భస్మసాత్. పురుషశ్రేష్ఠ karna, నీకు జయమగుగాక, మేలు కలుగుగాక, బయలుదేరు, యుధిష్ఠిరుని సైన్యాలను అన్నింటినీ భస్మం చెయ్యి. అప్పుడు karnuడు దుర్యోధనుడి మాటలు స్వీకరించి యుద్ధ విశారదుడైన శల్యునితో ఇలా అన్నాడు. మహాబాహు, గుర్రాలను తోలు, అర్జునుణ్ణి, భీముణ్ణి, నకుల సహదేవులను, యుధిష్ఠిరుణ్ణి వధిస్తాను. శల్య, గ్రద్ద ఈకలు కలిగిన వందలు వేల కొలది బాణాలను ప్రయోగించే నా బాహుబలాన్ని అర్జునుడు ఇవ్వాల చూచుగాక. శల్య, పాండవుల వినాశనానికి, దుర్యోధనుని విజయానికి ఎంతో పదునైన బాణాలను ఇవ్వాల నేను ప్రయోగిస్తాను. అది విని శల్యుడు ఇలా అన్నాడు. సర్వ అస్త్ర పరిజ్ఞానం కలిగిన వాళ్ళు, మహాదానుష్కులు, మహాబలులు, వెనుదిరగని వారు, మహాబాగులు, జయించటానికి వీలు కాని వారు, సత్యపరాక్రములు అయిన ఆ పాండవులను ఓ సూతపుత్ర, నీవు ఎలా జయించగలవు? వారు సాక్షాత్తు ఇంద్రునికి కూడా మనస్సులో భయాన్ని కలిగించగలరు. రాధాకుమార, యుద్ధభూమిలో పిడుగుపడేటప్పటి ఉరుముల వలె గాండీవ ధ్వనిని విన్న తర్వాత నువ్వు ఇలా అనలేవు. యుద్ధంలో భీముడు ఏనుగుల గుంపులను, దంతాలను విరగగొట్టి చంపివేయటం చూసినప్పుడు ఇలా నీవు మాట్లాడవు. యుద్ధభూమిలో యుధిష్ఠిర నకుల సహదేవులు పదునైన బాణాలతో ఆకాశంలో మేఘాలు క్రమ్మినప్పటి స్థితిని కల్పించటం చూసినప్పుడు చెయ్యి తిరిగిన వారు దుర్జయులు అయిన ఇతర శత్రుపక్ష రాజులను బాణాలను వేసి వధిస్తూ ఉండటం చూసినప్పుడు ఇలాంటి మాటలు నీ నోటి వెంట రావు అని శల్యుడు అనగానే ఆ మాటలు పట్టించుకోకుండా karnuడు శల్యుణ్ణి పద పద అన్నాడు. ఇది శ్రీ mahabharatham ఉన కర్ణపర్వమున కర్ణశల్య సంవాదము అను 36వ అధ్యాయము. 17వ రోజున యుద్ధానికి ముందు కౌరవులకు అపశకునములు కలుగుట గురించి, karnuడి ఆత్మస్థుతి గురించి, అది విని శల్యుడు చేసిన అపహాస్యం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. గొప్ప విలుకాడు అయిన karnuడు యుద్ధం చేయటానికి నిలిచి ఉండటాన్ని చూసి కౌరవులు అందరూ సంతోష పరవశులై కోలాహలం చేయసాగారు. అప్పుడు కౌరవులు అందరూ దుందుబుల ధ్వనులతో, భేరీ భాంకారాలతో, బాణశబ్దాలతో ఉత్సాహవంతులు అయినారు. కానీ ఆ సమయంలో సూర్యమండలం నుండి సప్త మహాగ్రహాలు బయటికి వస్తూ కనిపించాయి. ఉల్కాపాతం అయ్యింది. దిక్కులలో మంటలు వచ్చినట్లు అయ్యింది. వర్షం లేకుండానే పిడుగులు పడ్డాయి. భయంకరంగా గాలులు వీచాయి. మృగాలు, పక్షులు ఎంతో భయాన్ని సూచిస్తూ ఎన్నోసార్లు కౌరవ సేనకు అప్రదక్షిణంగా తిరిగాయి. karnuడి గుర్రాలు నేల మీద పడ్డాయి. భయంకరమైన అస్థివర్షం, ఎముకల వర్షం అంతరిక్షం నుంచి పడ్డది. శస్త్రాలు జ్వలించాయి, ధ్వజాలు కంపించాయి, వాహనాలు కన్నీరు కార్చాయి. ఆ సమయంలో కౌరవుల నాశనానికి సూచనగా ఇవే కాకుండా దారుణంగా ఇంకా ఎన్నో అపశకునాలు కలిగాయి. విధి చేత మోహితులైన కౌరవులు ఆ అపశకునాలను లెక్క చేయలేదు. యుద్ధానికి బయలుదేరిన karnuడికి రాజులు జయ జయ ధ్వానాలు చేశారు. అప్పుడు కౌరవులు పాండవులను జయించాము అనే అనుకున్నారు.
తనకు జయ జయ ధ్వానాలు చేస్తున్న రాజులను చూస్తూ అభిమానంతో, దర్పంతో, క్రోధంతో మండిపోతూ karna దీర్ఘమైన నిట్టూర్పులు విడుస్తూ శల్యునితో ఇలా అన్నాడు. ఆయుధాలు ధరించి రథం మీద ఉన్న నేను వజ్రాయుధం చేత దాల్చి క్రుద్ధుడైన ఇంద్రునికి కూడా భయపడను. భీష్మాది ప్రముఖులు నేలకూలటం చూసి కూడా నాకు ఆందోళన ఏమీ కలగదు. ఇంద్రునితో విష్ణునితో సమానులై ప్రశంసా పాత్రులై శ్రేష్ఠ రథాలు, గుర్రాలు, ఏనుగులను వధిస్తూ అవధ్యతుల్యులు అయిన భీష్మద్రోణులనే శత్రువులు చంపగా ఇక నేనంత అని అనుకున్నా నాకు ఇవ్వాల యుద్ధభూమిలో జంకు గొంకులు లేనేలేవు. నా నూనం అస్త్రాణి బలం పరాక్రమః క్రియాః సునీతం పరమ ఆయుధానివ అలం మనుష్యస్య సుఖాయ వర్తితుం తదా హి యుద్ధే నిహతః పరై గురుః. అస్త్రాలు కానీ, బలం కానీ, పరాక్రమం కానీ, ఉత్తమ కార్యాలు కానీ, ఉత్తమ నీతి కానీ, ఉత్తమ ఆయుధాలు కానీ మానవుడు సుఖంగా ఉండటానికి చాలవు. ఇవి అన్నీ ఉన్నను ద్రోణుణ్ణి యుద్ధంలో శత్రువులు సంహరించారు కదా. అగ్నితో సూర్యునితో సమానమైన తేజోవంతుడు, పరాక్రమంలో విష్ణు మహేంద్ర తుల్యుడు, నీతిలో బృహస్పతి శుక్ర సముడు అయిన ద్రోణుణ్ణి దుస్సహమైన ఏ అస్త్రము రక్షించలేదు కదా. శల్య, ద్రోణుడి మరణం తర్వాత అన్ని వైపుల నుండి హాహాకారాలు వినిపించగా, స్త్రీ బాల వృద్ధులు రోదిస్తూ ఉండగా దుర్యోధనుడి పురుషకారం అణిగిపోయింది. అందువల్ల ఇప్పుడు దుర్యోధనుడికి సహాయపడటం నా ధర్మం కాబట్టి శత్రుసేన వైపు రథాన్ని నడుపు. సత్యసంధుడైన యుధిష్ఠిరుడు, భీమార్జునులు, శ్రీకృష్ణుడు, సాత్యకి, సృంజయులు, నకుల సహదేవులు ఉన్న చోటికి రథాన్ని నడుపు. వారిని అందరినీ నేను తప్ప ఇంకెవడు ఎదిరించగలడు? శల్య, యుద్ధంలో పాంచాలురు, పాండవులు, సృంజయులు ఉన్న వైపు త్వరగా వెళ్ళు. యుద్ధంలో ఎదిరించి వాళ్ళనైనా సంహరిస్తాను, లేకపోతే ద్రోణుడి త్రోవలో యమలోకాన్ని చేరుతాను. శల్య, ఆ శూరుల మధ్యకు నేను వెళ్ళను అని నువ్వు అనుకోకు. ఇలా చేయటం అనే మిత్రద్రోహాన్ని నేను సహించను. ప్రాణాలు వదిలి ద్రోణుణ్ణి అనుసరించిపోతాను. ఆయువు తీరిన తర్వాత విద్వాంసునికి గాని మూర్ఖునికి గాని యముని సత్కారం నుంచి విముక్తి కలగదు. కాబట్టి ఓ విద్వాంసుడా శల్య, నేను పాండవులను ఎదుర్కొంటాను. దైవ విధానాన్ని ఎవ్వరూ వ్యతిరేకించలేరు. ధృతరాష్ట్రపుత్రుడైన దుర్యోధనుడు నా విషయములో మంగళకరంగా ప్రవర్తిస్తాడు. రాజ్యప్రాప్తి అనే ప్రయోజనం దుర్యోధనుడికి సిద్ధించడానికి నేను ఇష్టమైన భోగాలను, విడువరాని ఈ జీవితాన్ని కూడా విడిచిపెడతాను. పెద్ద పులి తోలుతో కప్పబడిన, ఉత్తమ అశ్వాలచే కట్టబడిన ఈ రథాన్ని నాకు నా గురువరుడు పరశురాముడు ప్రసాదించాడు. చిత్రమైన ధనుస్సులను, ధ్వజాలను, గదలను, భయంకర ఆకారం కలిగిన బాణాలను, తేజోవంతమైన ఖడ్గాన్ని, ఉత్తమ ఆయుధాన్ని, చక్కగా ఉగ్రంగా ధ్వనించే తెల్లని శంఖాన్ని నా గురువరుడు నాకు ఇచ్చాడు.
అలాంటి ఈ రథాన్ని, నా గురువు ప్రసాదించిన ఈ రథాన్ని అధిరోహించి ఉన్న నేను అర్జునుణ్ణి వధిస్తాను. ఒకవేళ సర్వము హరించే మృత్యువు ఎప్పుడూ అప్రమత్తమై అర్జునుణ్ణి కాపాడుతుంటే మృత్యువునైనా సరే ఎదిరించి అర్జునుణ్ణి వధిస్తాను, లేదా యమలోకానికి అతిథిగా వెళ్తాను. ఇన్ని మాటలెందుకు? యముడు, వరుణుడు, కుబేరుడు, ఇంద్రుడు వీళ్ళందరూ కలిసి ఒకేసారి యుద్ధంలో తమ సేనా సమూహాలతో అర్జునుణ్ణి రక్షించదలిచి ఇక్కడికి వచ్చినా కూడా వారితో సహా అర్జునుణ్ణి జయిస్తాను. యుద్ధ ఉత్సాహపూర్ణుడై తన గొప్పలు చెప్పుకుంటున్న karna డి మాటలు విని శల్యుడు ఇలా అన్నాడు. karna, ఇక గొప్పలు చెప్పుకోవటం చాలించు. ఎంత ఉత్సాహం ఉన్నా కూడా హద్దుమీరి మాట్లాడినావు. ఆహా, మానవ శ్రేష్ఠుడైన అర్జునుడు ఎక్కడా? మానవాధముడవైన నీవెక్కడా? అర్జునుడు కాకపోతే ఇంకెవడు? దేవేంద్ర రక్షితమైన అమరావతిలాగా ఉన్న శ్రీకృష్ణ రక్షితమైన యదువంశీయుల నగరాన్ని బలపూర్వకంగా మధించి పురుషశ్రేష్ఠుడైన ఆ శ్రీకృష్ణుని చెల్లెలు సుభద్రను హరించగలడు? ముల్లోకాలకు ప్రభువు ఈశ్వర ఈశ్వరుడైన శంకరుణ్ణి అడవి జంతువును సంహరించడంలో కలిగిన వివాదములో యుద్ధానికి పిలవటం ఇంద్రతుల్య పరాక్రముడైన అర్జునుడికి తప్ప ఇంకెవరికి సాధ్యమవుతుంది? అగ్నిదేవుని యందుగల గౌరవంతో అర్జునుడు రాక్షసులను, దేవతలను, మహాసర్పాలను, నరులను, గరుడులను, పిశాచులను, యక్షులను, రాక్షసులను బాణప్రయోగంతో జయించాడు. అగ్నిదేవునకు హవిస్సును ఇచ్చాడు. karna, కురుజాంగలంలో ఘోషయాత్ర సమయంలో గంధర్వులు శత్రువులై దుర్యోధనుణ్ణి అపహరించినప్పుడు ఈ అర్జునుడే యుద్ధంలో సూర్యకిరణ తుల్యాలైన బాణాలతో అసంఖ్యాకంగా ఉన్న శత్రువులను సంహరించి ధృతరాష్ట్రపుత్రుణ్ణి బంధ విముక్తుణ్ణి చేసిన సంఘటన నీకు గుర్తు ఉన్నదా? ఆ యుద్ధంలో మొట్టమొదట నువ్వే పారిపోయావు. అప్పుడు పాండవులు గంధర్వులను జయించి కలహప్రియులైన ధృతరాష్ట్రపుత్రులను విడిపించిన విషయం నీకు గుర్తుందా? ద్రోణుడు, అశ్వత్థామ, భీష్ముడు ఉన్న ఉత్తర గోగ్రహణములో సంతోషపూర్ణమైన సైన్య వాహనాలు కలిగిన కౌరవులను అర్జునుడు ఓడించాడు కదా. అప్పుడు నువ్వు అర్జునుణ్ణి ఎందుకు జయించలేదు? karna, నీ మరణానికి ఇదిగో ఇంకొక మహాయుద్ధం ఇలా వచ్చిపడ్డది. శత్రుభయంతో యుద్ధంలో నుంచి పరిగెత్తకుండా నువ్వు నిలిస్తే తప్పక హతుడివి అవుతావు. మహామనస్వి అయిన శల్యుడు ఈ రీతిగా చాలా పరుషంగా నిందిస్తూ శత్రువును స్తుతిస్తూ ఉంటే తీవ్రంగా రోషపరవశుడై శత్రుతాపనుడు కౌరవ సేనాపతి అయిన karna శల్యునితో ఇలా అన్నాడు. అయితే అయిందిలే, ఏమిటి ఈ ఎత్తిపొడుపు మాటలు? అర్జునుడికి నాకు యుద్ధం జరగబోతున్నది. అతడు యుద్ధంలో నన్ను జయించగలిగితే నీ బడాయి మాటలు నిజమవుతాయి. అలాగే కానీ అని శల్యుడు ఇంకేమీ మాట్లాడలేదు. karna యుద్ధకాంక్షతో పద పద అన్నాడు. అప్పుడు ఉత్సాహ సంతోషపూర్ణుడైన ఆ karna వ్యాఘ్రచర్మం కప్పిన తెల్లని గుర్రాలు కలిగిన రథంతో వెళుతూ పాండవ సేనను చూసి అర్జునుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. ఇది శ్రీ mahabharatham ఉన karnaparvamuన కర్ణశల్య సంవాదము అను 37వ అధ్యాయము.